హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా pawankalyan ఏం మాట్లాడాడు, pawankalyan ఎందుకోసం ఆవిర్భావ దినోత్సవం చేసుకున్నాడు, అసలు ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. ఈయన మాట్లాడే మాటలు స్పృహలో ఉండి మాట్లాడా లేకపోతే లేకుండా మాట్లాడా అనేది ఎవరికి కూడా అర్థం కావట్లేదు. పార్టీ ఆవిర్భావ దినోత్సవం అంటే కార్యకర్తలకు దిశానిర్దేశం చేయాలి, పార్టీ భవిష్యత్తు గురించి మాట్లాడాలి. మనం అధికార పార్టీలో ఉన్నాము, ఎన్నికలలో ఇచ్చిన హామీలు మనం ఎలా నిలబెట్టుకోవాలి, కార్యకర్తలు ప్రజలకి దగ్గరగా ఎలా మమేకమైతూ ప్రజల సమస్యలను ఎలా పరిష్కరించాలి, ఇటువంటి వాటిపైన కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తూ మరో నాలుగు సంవత్సరాలు మనం పార్టీని ఏ విధంగా నడుపుతున్నాము, ఏ విధంగా పార్టీలు మనం పునర్నిర్మించుకోబోతున్నాము అనే విషయాల పట్ల స్పష్టంగా మాట్లాడుతూ ప్రజా సమస్యల గురించి కార్యకర్తలకు దిశానిర్దేశం చేయాలి. అంతేగాని మనం సభలోకి వచ్చినప్పటి నుండి కార్యకర్తలను రెచ్చగొట్టడం, అంతర్రాష్ట్ర సంబంధాల మధ్య ఉన్న మంచి సంబంధాలను కూడా చెడగొట్టే విధంగా నోటికొచ్చినట్లు మాట్లాడటం, ఉత్తరాది వాళ్లకు మరియు దక్షిణాది రాష్ట్రాల వాళ్లకు విద్వేషాలు రేకెత్తే విధంగా మాట్లాడటం. అసలు pawankalyan ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో మాట్లాడా? అసలు ఆయన దేని గురించి ఎందుకు ఆవిర్భావ దినోత్సవం చేసుకున్నాడు అనేది అయితే అసలు ఎవరికి అర్థం కాదు. అసలు ఆయన ఏం మాట్లాడతాడో కూడా. కాకపోతే pawankalyanకి ఈ వీడియో ద్వారా ఒక విషయం క్లియర్గా తెలియజేయాలి. కార్యకర్తలను ఒక పార్టీ అధ్యక్షుడిగా రెచ్చగొట్టకూడదు అనే విషయాన్ని ఆయనకి క్లియర్గా తెలియజేయాలి. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
janasena, జై janasena, జై జై janasena, జై
చూశారుగా, అసలు అంత ఊగిపోవాల్సిన అవసరం ఏముంది? ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు మీరు. ఒక ఉప ముఖ్యమంత్రి ఆ విధంగా ఊగిపోవాల్సిన అవసరం ఏముంది అని నేను ఈ వీడియో ద్వారా pawankalyan గారిని ప్రశ్నిస్తున్నాను. పక్క రాష్ట్రం గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? తమిళనాడు గురించి మీరు ప్రస్తావించాల్సిన అవసరం ఏముంది? ఉత్తరాది రాష్ట్రాల వాళ్లకు దక్షిణాది రాష్ట్రాల వాళ్లకు అగాధం సృష్టించే విధంగా మీరు మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని నేను pawankalyan గారిని ప్రశ్నిస్తున్నాను. హిందీ భాష మాపై రుద్దకండి, మా మాతృభాష అంటే మాకు చాలా ఇష్టం అని వాళ్ళు చెప్పుకోవటం హిందీ భాషను అవమానపరిచినట్ట.
మరి మీరు ఆ ప్రభుత్వ పాఠశాలల్లో జగన్మోహన్ రెడ్డి ఇంగ్లీష్ విద్యను తీసుకొస్తే ఎంతగా మీరు ఆరోపణలు చేశారు? తెలుగు భాష మాతృభాష గురించి మీరు ఏ విధంగా మాట్లాడారు? మీరు మాత్రం ఇంగ్లీష్లో మాట్లాడచ్చు, మీ పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదువుకోవచ్చు, కానీ మీకు మాత్రం తెలుగు భాష పైన మమకారం ఉన్నట్లే మీరు మాట్లాడుతారు. పక్క రాష్ట్రాల వాళ్ళకి వాళ్ళ వాళ్ళ భాష పైన వాళ్ళకి మమకారం ఉండకూడదు. మీకు మీ పార్టీకి మీ నాయకులకు మాత్రమే మీరు ఏది మాట్లాడితే అది సబబు. మీరు మాతృభాష అంటే మేము జైగొట్టాలి, పక్క రాష్ట్రం వాళ్ళు మాతృభాష అంటే వాళ్ళని వ్యతిరేకించాలి. ఇదేనా మీరు చెబుతున్నది? మీరు ఏం చెబుతున్నారో కంక్లూజన్ ఇవ్వాలి. వాళ్ళు మాకు హిందీ భాషను మాపై రుద్దకండి బాబు, మాది ద్రవిడ సంస్కృతి, తమిళీయులు అంటే ఒక వాళ్ళది ఒక సపరేట్ నాగరికత, అది వాళ్ళది. వాళ్ళు వాళ్ళ భాషని ఎక్కువగా ప్రేమిస్తారు. అది ఏ పార్టీ వచ్చినా వాళ్ళ ఆచారాలు వాళ్ళ వ్యవహారాలు ఇవన్నీ కూడా సపరేటే. అటువంటిది వాళ్ళ రాష్ట్రంలో మీరు గిల్లి జోల పెట్టడం ఎందుకు? నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న తెలుగుదేశం పార్టీని మీరు నిలబెట్టారా? మీరు అధికారంలోకి తీసుకొచ్చారా? నవ్వుతారు ఎవరైనా వింటే. మీకున్న ఓటు శాతం ఎంత? ఆరు శాతం ఓటు. tdp కి యాభై శాతం ఓటు బ్యాంక్ ఉంది. మీరు tdp పార్టీని మీరు నిలబెట్టారా? మీ మీ అవసరం లేకపోయినా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు అధికారాన్ని ఫామ్ చేయగలరు. పిఠాపురంలో tdp పార్టీ కానీ మీకు సపోర్ట్ చేయకపోతే కనీసం pawankalyan గారు గెలిచేవారా మీరు అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. tdp పార్టీ సపోర్ట్ లేకపోతే మీరు ఒక్క స్థానంలో అయినా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గెలిచేవాళ్ళ అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఆరు శాతం ఓటు బ్యాంకుకి కనీసం ఎమ్మెల్యే టికెట్ మీరు సంపాదించగలరా? అసెంబ్లీ గేటు కూడా మమ్మల్ని తాకనివ్వరు అని అంటున్నారు. నలభై శాతం ఓటు బ్యాంకు వచ్చిన ysrcp పార్టీకి పదకొండు సీట్లు రావటం ఏంటండి? యాక్చువల్గా నలభై శాతం ఓటు బ్యాంకు వచ్చిన పార్టీకి ఎనభై సీట్లు రావాలి, పదకొండు సీట్లు రావటం ఏంటి? ఇది మాయ కాకపోతే kutami నాయకులు మీరేం చేశారు మీ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, కానీ అవి ఇక్కడ ప్రస్తావించాల్సిన అవసరం లేదు. మీరు tdp పార్టీని నిలబెట్టడం ఏంటి అని నేను ఈ వీడియో ద్వారా pawankalyan గారిని ప్రశ్నిస్తున్నాను. వర్మ గారిని మీ అన్నగారు nagababu గారు అవమానించడం ఏంటి నాకైతే అర్థం కాలేదు. మీరు రెండు మూడు సార్లు వర్మ గారిని స్టేజ్ పైకి పిలిచి, వర్మ గారు మీ సపోర్టు లేకపోతే మేము ఇక్కడ గెలవలేము, మీ వల్లే మేము గెలిచాము అని మీరు అన్నారా లేదా? ఈరోజు మీ అన్నగారికి ఆ విశ్వాసం లేకపోతే ఎలా? nagababu గారు మాట్లాడిన మాటలు వర్మగారిని అవమానించేలాగా ఉన్నాయి.
ఆయన తన పార్టీ సిద్ధాంతాలకు లోబడి సైలెంట్గా ఉన్నాడే కానీ మీ పైన మాట్లాడలేక కాదు. ఆయన అనుకుని ఉంటే ఖచ్చితంగా మీరు ఓడిపోయేవారు. మీకున్న ఓటు బ్యాంకుకి వాళ్ళకున్న ఓటు బ్యాంకుకి చాలా వ్యత్యాసం ఉంది. tdp దయ వల్లే మీరు గెలిచారు, ఇరవై ఒక్క స్థానాల్లో కూడా tdp దయ వల్లే మీరు గెలిచారు అన్నది వాస్తవం. వాస్తవాలు మర్చిపోయి అన్నీ మీకు అనుకూలంగా మాట్లాడుకుంటూ మీరేదో గొప్ప అని చెప్పుకుంటే ఎలా? పోనీ మీరు అంత గొప్ప అని చెప్పుకునే విధంగా మీరు మాట్లాడాలంటే తెలంగాణలో కేసీఆర్ అడుగుడుకు రాజీనామా చేసి ఆయన గెలిచేవారు. ఆ విధంగా మీరు ఇప్పుడు రాజీనామా చేసి ఎక్కడైనా నిలబడి రాష్ట్రంలో మీరు ఎమ్మెల్యేగా గెలవగలరా? సింగిల్గా tdp పార్టీ సపోర్ట్ లేకుండా, బీజేపీ పార్టీ సపోర్ట్ లేకుండా సింగిల్గా మీరు పోటీ చేసి గెలవగలరా? అలా గెలిచే సత్తా ఉంటే నేనే tdp పార్టీని గెలిపించాను, నేనే బీజేపీ పార్టీని గెలిపించాను, రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ నా దయ వల్లే వాళ్ళు అధికారంలో ఉన్నారు అని చెప్పుకోవాలి. నా దయ వల్లే ఇటు రాష్ట్రంలో tdp పార్టీ, అటు కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నాయి అని చెప్పుకోవటం ఆశ్చర్యకరమైన విషయం. pawankalyan గారు మాట్లాడకూడని మాటలన్నీ కూడా ఆవిర్భావ సభలో మాట్లాడారు. మాట్లాడాల్సిన విషయాలు, కార్యకర్తలకు ఇవ్వాల్సిన భరోసా గురించి, కార్యకర్తలు గత పది సంవత్సరాలుగా వాళ్ళు కష్టపడి అహర్నిశలు కష్టపడి పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చారు. ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోయాయి. ఎంతోమంది లక్షల కోట్లు ఖర్చు పెట్టుకుని ఈరోజు వాళ్ళ జీవితాలు చితికిపోయినాయి. వాళ్ళ జీవితాల గురించి మీరు ఆవిర్భావ దినోత్సవ సభలో ఎవరైనా మాట్లాడారా? ఆ పార్టీ కోసం పనిచేసి జీవితాలను నాశనం చేసుకున్న కార్యకర్తలను, నాయకులను పిలిచి మీరు భరోసా ఇచ్చారా? అటువంటిది ఏమీ చేయలేదు. కానీ సంబంధం లేని విషయాలు, సంబంధం లేని వాటిని ఏలుబెట్టి గెలికి కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా ఊగూగి మాట్లాడుతూ ఒక ఉప ముఖ్యమంత్రి అనే స్పృహ లేకుండా మీ మాటలకు, మీ ఆవిర్భావ దినోత్సవ వేడుకకు ఏమాత్రం సంబంధం లేకుండా ఈ మీటింగ్ జరిగింది అని చివరగా చెప్పదలుచుకున్నాను.